హోంమంత్రిగా సీతక్క, పలువురు మంత్రుల శాఖ మార్పు, కేబినెట్లో దానం రాజగోపాల్ రెడ్డికి అవకాశం, నిజామాబాద్ నుంచి సైతం ఒక్కరికి ఛాన్స్, త్వరలోనే ఫుల్ కేబినెట్ పై అధికారిక ప్రకటన. చిట్చాట్లో మంత్రి దామోదర్ రాజనరసింహ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఒకసారి చూద్దాం. ప్రభుత్వ సలహాదారుడిగా రిటైర్డ్ అయిన ఐఏఎస్ శ్రీనివాసరాజు మంత్రి పదవి కోసం పైరవీలు, మినిస్టర్లతో ఆశావాహుల సంప్రదింపులు అంటూ చూడొచ్చు. ఏఐసీసీ పెద్దలతో మరికొందరు టచ్లో, ఇప్పటికే ఢిల్లీలో మరికొందరికి మకం, నేడో రేపో హస్తినాకు సీఎం డిప్యూటీ భట్టి విక్రమార్క అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అయితే హోంశాఖ బాధ్యతలు స్వీకరించేందుకు మంత్రి సీతక్క సైతం సుఖమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ పరిస్థితి ఏంది అంటే ఒకసారి ఆలోచించానే. ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఇప్పుడు చాలా భయంకరమైన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. రాష్ట్ర డీజీపీ కానీ రాష్ట్రానికి సంబంధించి నాడు మావోయిస్టు, నేడు హోంమంత్రి. నాడు మీ తుపా ఆ తుపాకీల నుంచి ఏవైతే బుల్లెట్లు ఉన్నాయో మీ గుండెలలో గాయాలైనాయి. ఈరోజు వారికే మీరు సలాం చేస్తారంటే నాకు సంబంధం లేదు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. సీతక్కకు కూడా నా అడ్వైజ్ ఏంటంటే, మీరు మహిళల కోసం మీ నియోజకవర్గానికి సంబంధించి ములుగు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో గిరిజన బిడ్డల కోసం మీరు ఏం చేస్తున్నారు, ఏం కథ అనేది మంత్రి గారికి తెలుసు. మంత్రి గారిని నేను ఏమంటున్నా అంటే వేరే ఏమైనా తీసుకోరు కానీ హోంమంత్రి పదవి మాత్రం మీరు తీసుకోకుర్రి, అనవసరంగా ఆభాస పాలు కాకండి. కావాలంటే సీతక్కకు సంబంధించి గిరిజనులకు సంబంధించి ఇప్పుడు ఉన్న వేరే శాఖ ఏది ఇచ్చినా బాగుంటుంది అనేది ఉద్దేశం. ఇప్పుడు లేకపోతే దామోదర్ రాజనరసింహనే కావాలని ఇరికించే ప్రయత్నం ఏమన్నా జరుగుతున్నదా, లేకపోతే హోంమంత్రి సీతక్క చేతిలో ఉంటే రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటుందనే వాదన, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీతక్కకు మంచి పేరు ఉన్నది కదా అని అబాస్ పాలు చేసే ప్రయత్నమా, ఏదైనా దీంట్లో కుట్రలు కుతంత్రాలు దాగి ఉండొచ్చు. ఎందుకంటే మళ్ళీ దీది ప్రజల నుంచి కూడా అప్పుడే విమర్శలు మొదలైతాయి. అందుకోసం నేనైతే చిన్న అడ్వైస్ దా దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే నేను చెప్పే అంశం ఏంటంటే, ఇప్పుడు మహిళలకు సంబంధించి ఇవ్వాలి తలుచుకుంటే విద్యాశాఖ ఉంటుంది, శిశు సంక్షేమ శాఖ మొదలు పెడితే దేవాదాయ శాఖ, దాంతోపాటు రకరకాల శాఖలు ఉంటాయి. చేయాల్సిన ఓ మస్తు శాఖల్ని ఆ ఉన్న ఏదైనా ఇవ్వచ్చు. ఆ శాఖల దాదాపుగా మహిళలకు సూటబుల్ అయ్యే శాఖలు పది శాఖల పైన ఉన్నాయి, వాటి అన్నింటికి కూడా ఇవ్వచ్చు. మరి లేకపోతే దీంట్లో ఏమన్నా కుట్రలు కుతంత్రాలు కూడా ఉన్నాయా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతున్న పరిస్థితి. ఇక చూడు.